సెప్టెంబర్ 21వ తారీఖు అమావాస్య రోజున ఈ యొక్క 4 రాశుల వారికి ఖచ్చితంగా జరిగేది ఇదే. అలానే వీరు ధనవంతులుగా కోటీశ్వరులుగా ఎదగబోతూ ఉన్నారు. ఆ 4 రాశుల వారు ఎవరు? అలానే సెప్టెంబర్ 21 అమావాస్య ఆ రోజు సూర్యగ్రహణం కూడా. ఈ సూర్యగ్రహణం అనేది ఇంతకీ భారతదేశంలో కనిపిస్తుందా లేదా, అలానే ఈ సూర్యగ్రహణం యొక్క ప్రత్యేకత ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క రాశుల్లో జన్మించిన వ్యక్తులు ఈ యొక్క సూర్యగ్రహణం అలానే అమావాస్య ఆదివారం నుండి ధనవంతులుగా ఎదగబోతూ ఉన్నారు. ఖచ్చితంగా కూడా వీరు కోటీశ్వరులుగా మారబోతూ ఉన్నారు. వీరికి అనేక రకాలుగా డబ్బు అనేది రాబోతూ ఉన్నాయి. అయితే ఈ అమావాస్య అనేది వీరికి బాగా కలిసి వస్తుంది. మరి ఈ యొక్క సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపిస్తుందా అంటే ఈ యొక్క సూర్యగ్రహణం అనేది భారతదేశంలో అసలు కనిపించదు. కాబట్టి దీనికి మనం పట్టు విడుపు నియమాలు, పాక్షిక కాలం వంటివి పాటించవలసిన అవసరం అయితే లేదు. ఈ యొక్క పట్టు విడుపు నియమాలు అయితే అసలు లేవు అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి ఈ సమయం అనేది అనుకూలంగా ఉండబోతూ ఉంది కూడా. వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి ఎక్కువగా ఎదురవుతాయి అని చెప్పుకోవచ్చు. ఈ సమయం అయితే వీరికి చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. అలానే వీరికి అంటే ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది అంటే గనక మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ అమావాస్య నుండి బాగా కలిసి రాబోతూ ఉంది. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ అమావాస్య నుండి చాలా ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో చాలా అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. అలానే వీరికి చుట్టూ ఉండేటటువంటి కొన్ని రకాల సమస్యలు వీరి జీవితంనే ఖచ్చితంగా కూడా మార్చబోతూ ఉన్నాయి. అంటే ఇదివరకు ఉండే సమస్యలు తొలగిపోయి వీరికి అద్భుతమైన ఫలితాలు వచ్చి కోటీశ్వరులుగా మారబోతూ ఉన్నారు. ఎలాంటి అద్భుతమైనటువంటి ఫలితాలు అంటే గనక వీరికి ఎప్పటి నుండి ఒక మంచి బిజినెస్ వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటూ ఉన్నారో ఆ బిజినెస్ అనేది ఖచ్చితంగా మొదలు పెట్టడం జరుగుతుంది. అలా ఆగిపోయిన పనులు ముందుకు వస్తాయి. ఆటంకాలు లేకుండా పనులు అన్నీ కూడా పూర్తవుతాయి. అలానే ఈ అమావాస్య నుండి వీరి జాతకం పూర్తిగా మారి తప్పకుండా కోటీశ్వరులుగా మారే అవకాశం అయితే ఉంటుంది. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఇలాంటి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలైతే ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సాధారణమైనటువంటి రోజుల్లో కంటే కూడా ఈ యొక్క రోజులు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. సాధారణంగా వీరికి ఉండేటటువంటి కొన్ని లక్షణాలు ఏమిటి అంటే గనక వీరికి కావలసినంత ఐశ్వర్యం అనేది వీరు సంపాదించుకుంటూ ఉంటారు. కష్టపడి అయినా సరే కానీ వీరికి కావలసినంత ధనాన్ని ఖచ్చితంగా కూడా సంపాదించుకుంటారు. అలానే వీరు కష్ట జీవులు అని కూడా చెప్పుకోవచ్చు. వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు అయితే ఉంటాయి. వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఇక ఈ అమావాస్య నుండి రాబోతూ ఉన్నాయి. అలానే ఈ యొక్క రాశి వారికి కొన్ని రకాల మరణ గండాలు వంటి వాటి నుండి కూడా వీరు బయటపడబోతూ ఉన్నారు. సెప్టెంబర్ 21 సూర్యగ్రహణం నుండి అలానే ఈ యొక్క అమావాస్య సూర్యగ్రహణం నుండి వీరి యొక్క దశ అనేది పూర్తిగా మారుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఎప్పటి నుండో ఉండేటటువంటి కొన్ని రకాల చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. కొన్ని రకాల దుష్టశక్తుల ప్రభావాలు కూడా తొలగిపోతాయి. వ్యాపారం అనేది చాలా అభివృద్ధి అయితే చెందుతుంది. వ్యాపారంలో వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి లాభాలు కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఖచ్చితంగా కూడా ఈ యొక్క సూర్యగ్రహణం, ఈ యొక్క అమావాస్య అనేది వీరి లైఫ్ని మారుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారితో పాటు ఇంకొన్ని రాశులు కూడా అదృష్టాన్ని పొందబోతూ ఉన్నాయి. అందులో కన్యరాశి కూడా ఒకటి. కన్యరాశి అలానే మేషరాశి. ఈ కన్యరాశి వారు ధనవంతులుగా మారబోతూ ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి. వీరికి కూడా ఈ సూర్యగ్రహణం అమావాస్య అనేది ఈ కన్యరాశి వారికి ఈ యొక్క గ్రహణం అనేది ఖచ్చితంగా వీరి యొక్క అదృష్టాన్ని మరింత పెంచుతుంది అని చెప్పుకోవచ్చు. కన్యరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క అమావాస్య అనేది చాలా మంచి ఫలితాలను అయితే తెచ్చి పెడుతుంది అని చెప్పుకోవచ్చు. కన్యరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సాధారణం కంటే కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలైతే ఉన్నాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మునుపటి కంటే కూడా ఎక్కువగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు.
వీరి జాతకం అయితే ఖచ్చితంగా మారిపోతుంది. వీరికి జాతకంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు కూడా తీరిపోబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు ఏదైతే సమస్య తీరి అన్నింటిలో కూడా బాగుండాలి అని అనుకుంటూ ఉన్నారో అలా సమస్యలు అన్నీ కూడా తీరిపోయి ఇక వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. కన్యరాశి వారికి, మేషరాశి వారికి అయితే ఈ యొక్క గ్రహణం ఈ సూర్యగ్రహణం అమావాస్య, అలానే ఈ యొక్క రోజు అంటే ఆదివారంతో సూర్యగ్రహణం ప్లస్ అమావాస్య ఇంకా ఆదివారం ఈ మూడు కూడా కలిసి రావటం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు, చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. కాబట్టి ఈ రోజున చేసేటటువంటి పరిహారాల వల్ల మనకి ఏ సమస్యలు అయినా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎలాంటి సమస్యల నుండి అయినా సరే విముక్తిని పొందుతారు. అలానే వారి చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి వారికి జాతకంలో కూడా మంచి లాభాలు అనేవి ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. వారి చుట్టూ ఉండేటటువంటి చాలా రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. వారికి ఏ రకమైన సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి వారి జాతకం అనేది పూర్తిగా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సెప్టెంబర్ 21వ తారీఖు ఆదివారం సూర్యగ్రహణం రోజున మేషరాశి వారికి, కన్యరాశి వారికి అదృష్టం అయితే ఎక్కువగా పట్టబోతూ ఉంది. వీరు పట్టిందల్లా బంగారంగా మారబోతూ ఉంది. వీరికి అనేక రంగాలలో కూడా విజయాలు అనేవి కలగబోతూ ఉన్నాయి. అలానే వీరి చుట్టూ ఉండే చెడు ప్రభావాలు అన్నీ తొలగిపోబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఈ యొక్క రాశుల వారికి చాలా శుభయోగాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రాశుల వారు కొన్ని పరిహారాలు చేసుకుంటే వారికి ఉండేటటువంటి చెడు ప్రభావాలు, దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంతకీ మరి ఆ చిన్న పరిహారం ఏమిటి అంటే, ఒక నిమ్మకాయను తీసుకొని ఈ యొక్క కన్యరాశి వారు, మేషరాశి వారు వారి ఇంటికి దృష్టిని తీయండి. ఈరోజు ఆదివారము అమావాస్య, అంటే సెప్టెంబర్ 21వ తారీఖు ఆదివారము అమావాస్య సూర్యగ్రహణం కాబట్టి ఆ రోజు చేసే ప్రతి పరిహారం కూడా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇక ఆ రోజున చేసే ప్రతి పరిహారం కూడా మంచి లాభాన్ని తెచ్చిపెడుతుంది. తెలుసుకున్నారు కదా, సెప్టెంబర్ 21వ తారీఖు ఆదివారం అమావాస్య రోజున ఈ యొక్క మేషరాశి, కన్యరాశి వారికి ఎలాంటి గోచర ఫలితాలు ఉండబోతూ ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.